నమస్కారం, andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. ఓం సాయిరామ్. నేను ఈరోజు యూసఫ్ గూడలోని krishnakanth park పక్కన ఉన్న బాబా ఆలయానికి వచ్చానండి. సాయిబాబా మందిరానికి అయితే ఈ ఆలయానికి చాలా పేరుంది. అలాగే ఈ ఆలయం 2007లో నిర్మించడం జరిగింది. అప్పటి నుండి కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా జరుపుతూ ఉన్నారు. అలానే భక్తులు కూడా ఎంతోమంది ఈ ఆలయానికి ప్రతిరోజు కూడా వస్తూ ఉంటారు. అలాగే మనకు తెలిసిన విషయమే, గురువారం అనగానే బాబా గారికి ఎంత బాగా పూజా కార్యక్రమాలు అనేవి జరిపిస్తూ ఉంటారనేది. ఈరోజు గురువారం కావడంతో భక్తుల రద్దీ కూడా ఆలయంలో ఎక్కువగానే ఉంది. మనకి లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి లెఫ్ట్ సైడ్లో అయితే కొబ్బరికాయలు సమర్పిస్తూ ఉంటాం కదా స్వామివారికి, అవన్నీ కొట్టడానికి కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక లోపలికి వస్తే కనుక మనకి పైకి వెళ్ళడానికి మన కిందంతా కూడా ఒక హాల్ ఉంది. ఈ హాల్లోనే ధ్యానం చేసుకోవడం కానీ అలాగే అన్నదాన కార్యక్రమాలు కానీ అవన్నీ జరుగుతాయంట. లోపలికి ఎంటర్ అయిన తర్వాత పైకి వెళ్తే స్వామివారి దర్శనం జరుగుతుంది. ముందుగా మనం ఒకసారి కింద ధ్యాన మందిరం కానీ ఇవన్నీ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం పదండి. ఇక్కడ చూసినట్లయితే స్వామివారికి ప్రత్యేకంగా గురువారం రోజున అన్నదాన కార్యక్రమం ఈ ఆలయంలో అయితే స్పెషల్గా జరుగుతూ ఉంటుంది. అన్నదాన కార్యక్రమానికి దాదాపు 900 నుండి 1000 మంది వరకు కూడా వస్తూ ఉంటారట. ఈ అన్నదాన కార్యక్రమానికి సంపూర్ణ అన్నదాన కార్యక్రమం, సంపూర్ణ అన్నదానం అంటే 25,000 పే చేయాల్సి ఉంటుంది. సంపూర్ణ అన్నదానం ఇచ్చేవాళ్ళు ఇక్కడ వాళ్ళ నేమ్ అనేది మెన్షన్ చేయడం జరుగుతుంది. ఇటువైపు చూసుకుంటే మనం అన్నదానానికి 25,000 ఇవ్వాలని ఏం లేదు, మనకి తోచినంత మనం ఇవ్వచ్చు. అలా ఇచ్చిన వాళ్ళ నేమ్స్ ఇటు సైడ్ రాయడం జరుగుతుంది. అలాగే దునికి కూడా స్పెషల్ పూజ అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి దునికి సంబంధించిన పూజకి సంబంధించిన అంటే కట్టెలు ఇవన్నీ అవసరం అవుతాయి కదా, వాటికి ఇవ్వాలనుకునే వాళ్ళు అమౌంట్ పే చేసిన వాళ్ళవి అక్కడ ఇవ్వడం జరుగుతుంది అనమాట, నేమ్స్ డీటెయిల్స్ అన్ని. అలానే ఏదైనా స్పెషల్ పూజలు కానీ అలా ఉంటే ఈ బోర్డు పైన రాయడం జరుగుతుంది. ఇలా ఒక్కొక్క కార్యక్రమానికి ఒక్కొక్క బోర్డుని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ నేమ్, వాళ్ళ గోత్రము, డీటెయిల్స్ అన్ని కూడా ఈ బోర్డ్స్ పైన పొందుపరచడం జరుగుతుంది. ఈ అన్ని కూడా బోర్డ్స్ అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. లోపలికి ఎంటర్ అవగానే మొత్తం కూడా బోర్డులే కనిపిస్తూ ఉన్నాయి. ఒక్కొక్క బోర్డులో ఒక్కొక్క విషయాన్ని వీళ్ళు పొందుపరచడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ఈ దుని దగ్గర ఉన్న ఈ బోర్డు చూసినట్లయితే ప్రతిరోజు కూడా ఒక సూక్తి అనేది ఇక్కడ రాయడం జరుగుతుంది అనమాట. అహంకారం ఎక్కువైతే అందరూ దూరం అవుతారు, అసూయ ఎక్కువైతే ఆనందం దూరం అవుతుంది. ఈ రోజు ఈ సూక్తి రాశారు. ఇలానే ప్రతిరోజు కూడా ఒక మంచి విషయాన్ని ఇలా బోర్డు మీద చూపిస్తూ ఉంటారట.
మనం దునికి నమస్కారం చేసుకొని మనం సమర్పించాలనుకున్నవి దునిలో సమర్పించిన తర్వాత ఇట్లా లోపలికి వచ్చినట్లయితే మనకి స్వామివారి పాదాలు ఉన్నాయి. స్వామివారి పాదాలని దర్శనం చేసుకున్న తర్వాత ఆ తర్వాత లోపలికి వెళ్తే ధ్యాన మందిరం కూడా ఉంది. మన హిందూ దేవుళ్ళ పాదాలకి ఎంత ప్రాధాన్యత ఉందో, ఎంత ప్రత్యేకత ఉందో, ఎంత మహిమ ఉందో మనందరం చెప్పడానికి కూడా మనకి మాటలు చాలవు. ఎంతో ప్రత్యేకత, ఎంతో ఇదైతే ఉంటుంది. సో మనకి లోపలికి ఎంటర్ అవగానే ముందు స్వామివారి పాదాలు మనకి దర్శనమిస్తున్నాయి. పాదాలకి నమస్కారం చేసుకున్న తర్వాత లోపలికి వెళ్తే ఇక్కడ మనకి ధ్యాన మందిరం ఉందన్నమాట. అలానే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే స్వామివారికి ప్రతిరోజు అలంకరించే వస్త్రాలు ఏవైతే ఉంటాయో ఆ వస్త్రాల్ని కూడా సమర్పించే వాళ్ళు సమర్పిస్తూ ఉంటారు. నేను ఇందాక చెప్పినట్లు వాటికి సంబంధించిన డీటెయిల్స్ బోర్డ్స్ పైన మెన్షన్ చేస్తూ ఉంటారు. అలానే స్వామివారికి సమర్పించిన వస్త్రాలను కూడా ఇక్కడ సేల్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. అవన్నీ కూడా ఇక్కడ పెట్టారు. ఎవరికి ఏది కావాలనుకుంటే అది స్వామివారికి వేసిన వస్త్రం కాబట్టి ఎంతో ప్రత్యేకంగా భావిస్తూ ఉంటాం కాబట్టి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఏదైనా నచ్చిన వస్త్రం స్వామివారిది ఉంటే మన ఇంట్లో పెట్టుకుంటే మంచిది అని అనుకుంటే స్వామివారిది ఇక్కడ తీసుకోవచ్చు. అలానే ఇక లోపలికి ఎంటర్ అయితే కనుక ధ్యాన మందిరము అనేది ఇక్కడ ఉందన్నమాట. ఈ ధ్యాన మందిరం చూసుకుంటే కనుక చాలా చక్కగా ప్రశాంతంగా, ధ్యానం అంటేనే మనకు ప్రశాంతంగా ఉండాలి. లోపలికి ఎంటర్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది, చక్కగా ఉంది. చూడొచ్చు. లోపలికి వచ్చినట్లయితే మొత్తం అన్ని కూడా బాబా వారి ఫోటోలు కానీ ఇక్కడ అమ్మవారి ఫోటో కానీ చాలా చక్కగా దర్శనమిస్తున్నాయి. సాక్షాత్తు అమ్మవారే ఇక్కడ కూర్చుందా అన్నట్లుందనమాట, కూర్చొని ఆశీర్వదిస్తుంది అన్నట్లుంది. అలాగే ధ్యాన మందిరం మొత్తం చూసుకుంటే బాబావారి ఫోటోలు కానీ అలాగే దుర్గామాత ఫొటోస్ కానీ ఫొటోస్ అన్ని పెట్టడం జరిగింది. ధ్యానం చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి ధ్యానం చేసుకోవచ్చు. అలాగే గురువారం రోజున స్వామివారికి పల్లకీ సేవ అలాగే ఉయ్యాల సేవ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. వాటికి సంబంధించిన పల్లకీ కానీ ఉయ్యాల కానీ మనం అక్కడ చూడొచ్చు. గురువారం రోజు సాయంత్రం పూట ఈ పల్లకీ సేవ అనేది జరుగుతూ ఉంటుందట. ఈ పల్లకీలోనే బాబావారికి గురువారం రోజున సాయంత్రం 7 గంటల సమయంలో పూజా కార్యక్రమాలన్నీ చేసిన తర్వాత పల్లకీ సేవ అనేది చాలా అంగరంగ వైభవంగా చాలా ప్రత్యేకంగా జరుగుతుంది అని అయితే చెప్తున్నారు. ఆ తర్వాత చూసుకుంటే ఇక్కడ ఉయ్యాల, స్వామివారి ఉయ్యాల. ఇక అక్కడ నుండి ముందుకు వస్తే మనకి బాబావారు పైనే కాకుండా కింద కూడా దర్శనమిచ్చే విధంగా మనకి ముందుగా విఘ్నేశ్వరుడు ఇక్కడ కొలువై ఉన్నాడు. విఘ్నేశ్వరుణ్ణి నమస్కారం చేసుకున్న తర్వాత మనకి బాబావారి విగ్రహాలు కూడా 2 ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పైనంతా కూడా సీతారాములు కానీ అందరి దేవతల విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయంలో ప్రతి దేవుడికి కూడా మనకి హిందూ సంప్రదాయానికి తగినట్లు ఎన్ని రకాల పండుగలు ఉన్నాయో మనకి తెలిసిందే. విజయదశమి కావచ్చు, అలాగే శ్రీరామనవమి కావచ్చు, అలాగే శివరాత్రి కావచ్చు, ఇటువంటి పండుగలన్నీ కూడా పర్వదినాలన్నీ కూడా చాలా స్పెషల్గా సెలబ్రేట్ చేస్తూ కూడా ఉంటారట. అవన్నీ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడే జరుగుతూ ఉంటాయి. అలాగే గురువారం రోజున అన్నదాన కార్యక్రమం ఉంటుంది అని చెప్పాను కదా, ఆ అన్నదాన కార్యక్రమం కూడా ఈ హాల్లోనే జరుగుతుంది. ఆల్రెడీ ఏర్పాటు చేస్తూ ఉన్నారు, మధ్యాహ్నం సమయం అవుతుంది కాబట్టి. సో ఇదనమాట ఈ హాల్లో అయితే ధ్యాన మందిరం అలాగే అన్నదాన కార్యక్రమం అనేవి ఇక్కడ కింద జరుగుతూ ఉంటాయి. అలాగే ఆ క్లాత్స్ కానీ అవన్నీ స్వామివారి వస్త్రాలు సేల్ చేయడం కానీ అవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. పైకి వెళ్తే మనకి మెయిన్ ఆలయం ఉంటుంది. పైకి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం పదండి. మనం కిందంతా ఉన్న ధ్యాన మందిరం కానీ అలాగే పల్లకి సేవ కార్యక్రమాలకి సంబంధించిన వస్తువులు కానీ ఇవన్నీ చూసాము. ఇక పైనకి వెళ్తే స్వామివారి దర్శనం మనకు అవుతుంది అనమాట. ఈ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాలి. ఫస్ట్ ఫ్లోర్లో మనకి దర్శనం అవుతుంది. పదండి వెళ్దాం. లోపలికి రాగానే నందీశ్వరుడు దర్శనం ఇస్తున్నాడు. మనకి పైకి వస్తుంటేనే స్వామివారి ఎదురుగా కనిపిస్తూ ఉన్నారు. విఘ్నేశ్వరుని దర్శించుకొని పైకి రాగానే మనకి ఎదురుగానే స్వామివారి దర్శనం ఇస్తూ ఉన్నారు. అయితే అంతకంటే ముందు మనకి ఇక్కడ దత్తాత్రేయ స్వామి దర్శనం ఇస్తూ ఉన్నారు. అటువైపు దత్తాత్రేయ స్వామిని దర్శనం చేసుకొని ఇటువైపు వస్తే ఇక్కడ శ్రీకృష్ణుడు దర్శనం ఇస్తున్నారు. ఇక్కడ స్వామివారిని మనకు దత్తాత్రేయ స్వామిని అలాగే శ్రీకృష్ణుడిని దర్శనం చేసుకున్న తర్వాత విభూది కూడా ఇక్కడే పెట్టడం జరిగింది. విభూది పెట్టుకునే వాళ్ళు ఇక్కడే పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు లోపలికి. ఆలయంలో సిస్టమేటిక్ గా చాలా చక్కగా జరుగుతున్నాయి అన్నమాట పనులన్నీ కూడా. కేవలం పూజా కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో చేయడం మాత్రమే కాదు, వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బంది కూడా లేకుండా ఏర్పాట్లన్నీ కూడా చాలా చక్కగా చేయడం జరిగింది. ప్రతిదీ కూడా సిస్టమేటిక్ గా జరుగుతుంది అనమాట. లోపలికి ఎంటర్ అయితే ఇటు సైడ్ అంతా లేడీస్. ఈ రోలో నుంచి మనం అటు వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని రావచ్చు. ప్రతిరోజు కూడా మనకు shirdi లో కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, ఉదయం అభిషేకాలు జరిగిన తర్వాత ఉదయం హారతి, అలాగే మధ్యాహ్నం 12 గంటలకి హారతి, అలాగే సాయంత్రం 6 గంటలకి హారతి, తర్వాత రాత్రి 9 గంటలకి శేషహారతి, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ ఆలయ shirdi లో మనకి ఏ విధంగా అయితే హారతులు జరుగుతాయో అదే టైమింగ్స్లో ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఇప్పుడే హారతి కార్యక్రమం అనేది అయిపోయింది. ఇందాక నేను చెప్పినట్లు ఇక్కడ ప్రతిదీ కూడా సిస్టమేటిక్గా ఉంది. మనకి రైట్ సైడ్లో లేడీస్కి అలాగే లెఫ్ట్ సైడ్లో జెంట్స్కి ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఆలయానికి వచ్చిన భక్తులు కూడా అదే విధంగా అటు సైడ్ లేడీస్ ఇటు సైడ్ జెంట్స్ నుంచుకొని ఒక క్యూ లైన్లో వచ్చి స్వామివారికి నమస్కారం చేసుకొని ఒక పద్ధతి ప్రకారం ఇటు నుండి బయటికి వెళ్తూ ఉంటారనమాట. ప్రతి ఒక్కటి కూడా భక్తి శ్రద్ధలతో పాటుగా సిస్టమేటిక్గా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక పద్ధతి ప్రకారం అనేది కార్యక్రమం అంతా కూడా జరుగుతుంది. ఇప్పుడే హారతి అయిపోయింది. హారతి అయిపోయిన తర్వాత అందరూ కూడా క్యూ లైన్లో వచ్చి స్వామివారిని పాదాలకి నమస్కరించుకొని వెళ్తూ ఉన్నారు. చక్కగా స్వామివారి దగ్గరికి వచ్చి స్వామివారి ప్రతిమని, సాక్షాత్తు స్వామివారి ప్రతిమని పాదాలకి నమస్కరించుకొని వెళ్ళే ఫెసిలిటీ కూడా ఇక్కడ ఉందన్నమాట. దర్శనం చేసుకున్న తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ చూసుకుంటే డోర్ ఓపెన్ ఉంది. ఈ డోర్లో నుండి బయటకు వెళ్ళే విధంగా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది.
పంతులు గారు నమస్కారం, మీ పేరు?
వికాస్.
వికాస్ గారు, మనకి ఇక్కడ స్వామివారి పూజలు ఏ ఏ టైంలో ఎలా జరుగుతాయి?
ఇది स्वामी वार की पूजा, ये सुबह इधर को 6 बजे काकड़ आरती रहता बाबा का, डेली डेली। काकड़ आरती करने के बाद 7 o'clock यानी अभिषेकम रहता है 6:30। हाँ, 6:30 को मॉर्निंग को अभिषेकम रहता है। गुरुवारम को, स्पेशल गुरुवारम को 6:30 अभिषेकम रहता है। अभिषेकम के बाद संस्थान पूजन रहता है इधर को बाबा का। संस्थान पूजन के बाद फिर मध्यान्हम को मध्याह्न आरती, आरती తర్వాత इधर भगवान का पूरा नैवेद्यम चढ़ा के नीचे करते। फिर अन्नदानम रहता, सब भक्त लोग आते अन्नदानम करते। अन्नदान के बाद फिर शाम को 5 बजे साई सहस अर्चना रहता बाबा का। साई सहस अर्चना के बाद 6 को धूप आरती रहता बाबा का। धूप आरती के बाद 7:30 पल्ले की सेवा बाबा का। फिर 9 o'clock को ये आरती, सेज आरती के बाद मंदिर बंद कर देते।
Special days, special festivals?
हाँ, स्पेशल फेस्टिवल बोले तो अभी गुरु पूर्णिमा आ रहा है। गुरु पूर्णिमा में 108 कलशम इधर लगा के वो पूजा करते। फिर उसके बाद पूरा सब भगवानों का होमम नीचे रहता, साई सत्यव्रतम रहता है, साई चालीसा रहती है, फिर आरती रहता है। यानी कि स्पेशल पूजा में इधर को अभी गुरु पूर्णिमा के दिन साई यानी साई का साई चरित्र पारायण भी रहता है। और गुरु पूर्णिमा की स्पेशल गुरु पूर्णिमा को बहुत लोग आते इधर, अन्नदानम को आते, बहुत लंबा लंबा इधर लाइन लगता। और बाबा का विश्वास नमकम बहुत ज़्यादा है इधर लोगों को बहुत। तो बाबा से आप जो मांगते, जो भी मांगो, मैं पंतुल गारू, मैं भी को मेरे को भी जो भी है, यानी मेरे मन में मैंने जो भी मांगा उनने ये दिया। मेरा घर परिवार मैं बहुत अच्छा इनके कृपा से चल रहा है।
శ్రీరామనవమి, నవరాత్రులు ఆ టైంలో కూడా అన్నదానం ఇవన్నీ చేస్తూ ఉంటారా?
हाँ, सब अन्नदान श्री राम नवमी के टाइम भी, श्री राम नवमी के टाइम कल्याणम रहता। सुबह मॉर्निंग को बाबा का अभिषेकम रामनवमी के दिन, उसके बाद इधर रामनवमी का ये अभिषेकम करते। अभिषेकम के बाद राम जी का कल्याणम रहता। कल्याणम में भी बहुत लोग आते इधर। कल्याणम के बाद अन्नदानम रखते इधर रामनवमी को। और दशहरा के दिन भी बाबा का उस दिन समाधि था, तो वो दशहरा के दिन भी अभिषेकम 108 अभिषेकम करते, फिर बाबा का होमम भी करते उस दिन। यानी ये कार्यक्रम रहता, अन्नदानम भी रहता उस दिन। दशहरे के दिन भी बहुत भीड़ लगता उस दिन।
Thank you so much అండి.
ఈ ఆలయం వచ్చేటప్పటికి మనకి యూసఫ్ గూడలోని కృష్ణకాంత్ పార్క్ పక్కనే ఉందండి. తప్పకుండా ఎవరైనా రావాలి అనుకుంటే ఈ ఆలయానికి వచ్చి దర్శనం చేసుకోవచ్చు. మనకి బయట నుండి కూడా బాబా చాలా క్లియర్గా దర్శనమిస్తూ ఉన్నారు. ప్రతి గురువారం కూడా పూజా కార్యక్రమాలు కూడా చాలా చక్కగా జరుగుతున్నాయి. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా చాలా చక్కగా జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమం కూడా ఎంతో ఒక సిస్టమేటిక్గా చాలా పద్ధతిగా చేస్తూ ఉన్నారు. మనం చూసుకుంటే కనుక స్వామివారిని రాగానే మనకి లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ సీతారాములు, ఆంజనేయ స్వామి సమేతంగా ఇక్కడ స్వామివారు దర్శనమిస్తూ ఉన్నారు. అలాగే ఇటువైపు చూసుకుంటే మనకి లోపలికి ఎంటర్ అవగానే రాజాది రాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ సాక్షాత్తు అక్కడ shirdi లో ఏ విధంగా అయితే మనకి కూర్చొని కనిపిస్తూ ఉంటారో అదే విధంగా చాలా చక్కగా అభయమిస్తూ కనిపిస్తూ ఉన్నారనమాట స్వామివారు. ఎవరికైనా వీలుంటే మాత్రం తప్పకుండా ఆలయానికి రండి, స్వామివారిని దర్శించుకోండి. ఇది ఇవాల్టి ప్రత్యేక కార్యక్రమం. మరొక ఆలయంతో, మరొక మంచి ఆలయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి andhraprabha.